hare krishna. Andhra Pradesh రాష్ట్రంలోని పచ్చని పశ్చిమ గోదావరి జిల్లా కేంద్రమైన bhimavaram పట్టణ శివారులో జరుగుతున్న iskcon bhimavaram మందిర నిర్మాణ విశేషాలను మీకు తెలియజేసే అవకాశం మాకు ఇచ్చినందుకు చాలా ధన్యవాదాలు. ఈ మందిర నిర్మాణ ప్రాంగణం bhimavaram నుండి తాడేపల్లిగూడెం వెళ్లే రహదారికి సమీపంలో జిల్లా పోలీస్ కేంద్రం మరియు ఢిల్లీ పబ్లిక్ స్కూళ్లకు అతి సమీపంలో గొల్లలకూడేరు గ్రామంలో గోదావరి నది నుండి ప్రవహించే కాలువగట్టున నెలకొని ఉంది. ఈ మందిర ప్రాజెక్ట్ నిర్మించే విధానం పర్యావరణానికి హాని కలిగించని సాంప్రదాయక మరియు ఆధునిక నిర్మాణ పద్ధతుల సమ్మేళనంలో జరుగుతుంది. ఫేజ్ 1 నిర్మాణంలో భాగంగా ఇప్పటి వరకు భక్తి వేదాంత గ్రంథ నిలయం, నిత్య సేవకులకు వసతి మరియు కార్యాలయాలు కలిగి ఉండే అడ్మినిస్ట్రేటివ్ బ్లాక్, అలాగే సంకీర్తన భవనం ప్రసాద వినియోగ విభాగం పూర్తయ్యాయి. గత సంవత్సరం జనవరి మాసంలో సంకీర్తన భవనం ప్రసాద వినియోగ విభాగం పరమపూజ్య భక్తి వికాస స్వామివారిచే ప్రారంభించబడింది. అప్పటి నుండి ప్రస్తుతం ప్రచార కార్యక్రమాలు అందులోనే జరుగుతున్నాయి. సంకీర్తన భవనం మొదటి అంతస్తులో ప్రచార మండప విభాగ నిర్మాణ పనులు జరుగుతున్నాయి. శ్రీకృష్ణుని వంటశాల నిర్మాణం పనులు శరవేగంగా జరుగుతున్నాయి. మార్చి 4వ తేదీన bhimavaram పట్టణానికి విచ్చేస్తున్న అంతర్జాతీయ కృష్ణ చైతన్య సంఘ సంస్థాపకాచార్యులైన శ్రీల ప్రభుపాదుల ప్రముఖ శిష్యులు పరమపూజ్య శ్రీ భక్తి వికాస స్వామి వారి చేత ఈ భవనం ప్రారంభించబడనున్నది. అలాగే iskcon bhimavaram మందిరమును సందర్శించే సాధు ప్రముఖులు విడిది చేసేందుకు అతిథి గృహం నిర్మాణం కూడా వేగంగా జరుగుతుంది. ఈ భవనం కూడా పరమపూజ్య శ్రీ భక్తి వికాస స్వామివారిచే మార్చి 4వ తేదీన ప్రారంభం కానున్నది. భక్తులకు ఆరోగ్యవంతమైన కృష్ణ ప్రసాదమును అందించడం కోసం ప్రకృతి వ్యవసాయ పద్ధతుల్లో వరి సాగు కూడా కొనసాగుతుంది. శ్రీకృష్ణ భగవానునికి ప్రియమైన గోసేవ కూడా జరుగుతుంది. ఇప్పటి వరకు మందిర నిర్మాణ పనులు నిరాటంకంగా జరగడానికి ఉదారంగా విరాళాలను అందజేసిన భక్తులందరికీ మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
మందిర నిర్మాణంలో భాగంగా ఇంకా ఎంతో నిర్మాణ కార్యం పూర్తి కావలసినందున జనులందరి సనాతన ధర్మమైన కృష్ణ చైతన్యాన్ని ప్రచారం చేయడం కోసం గొప్ప వేదికగా మారనున్న ఈ మందిర నిర్మాణానికి నిర్మాణ సామగ్రి రూపంలో కానీ విరాళాల రూపంలో కానీ తోడ్పాటునందించి ఈ కార్యక్రమంలో మీరు కూడా భాగస్వాములు కావలసిందిగా కోరుతున్నాం. జనులందరూ ఈ మందిర నిర్మాణ ప్రాంగణాన్ని సందర్శించి శ్రీ శ్రీ గౌరనితాయిలను సేవించి కృష్ణ ప్రసాదమును స్వీకరించి తరించవలసిందిగా కోరుతున్నాం. మరిన్ని వివరములకు సంప్రదించండి. hare krishna.